హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇండ్ల గురించి మరొక అప్డేట్తో అయితే మీ ముందుకైతే వచ్చాను. చాలా మందికి లిస్ట్లో పేరు వస్తుంది కానీ ఇల్లు అయితే రాదు అని చెప్పేసి తమ్నైల్ అయితే పెట్టడం జరిగింది. ఎందుకు ఏంటనేది ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూసారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ కండి. మన వాట్సాప్ ఛానల్కు జాయిన్ కావాలంటే మీరు కామెంట్లో హాయ్ అని పెట్టండి, నేను వాట్సాప్ ఛానల్ లింక్ పంపిస్తాను. మీరు వాట్సాప్లో జాయిన్ కావచ్చు. మన ఎప్పుడైనా లైవ్ పెట్టినప్పుడు మీరు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా లైవ్లో వచ్చి నన్ను తో మాట్లాడవచ్చు. దాని గురించి అనేది వాట్సాప్ ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఇక వివరాలకు వెళ్ళిపోదాం. ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో చాలా మందికి లిస్ట్లో పేరు వస్తుంది కానీ ఇల్లు అయితే రాదు. ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు చాలా వరకు ఏదైతే జనవరిలో ఇరవై ఒక తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు చాలా వరకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి లిస్ట్ అయితే ఎల్ వన్ ఎల్ టూ సపరేట్గా ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ లిస్టులు ఏవైతే ఉన్నాయో ఈ లిస్ట్లోంచి మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ మనకి ఈ నెల ముప్పై వరకు సూపర్ చెక్ విధానం అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ లీస్ట్లో ఎవరైతే ఉన్నారో అంటే ఇప్పుడు ఎల్ వన్లో చాలామంది అప్లై చేశారు. బట్ ఎల్ వన్లో ఒక వంద మంది, ఎల్ టూలో ఒక వంద మంది అయితే మన ఇరవై ఒక తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు అయితే లిస్ట్లో నేమ్స్ అయితే వచ్చాయి. అయితే ఈ వంద మంది ఇప్పుడు ఎల్ టూ అయితే పక్కకు పెట్టడం అయితే జరిగింది. ఎల్ వన్లో ఎవరైతే వంద మంది ఉంటారో ఈ వంద మందికి సూపర్ చెక్ విధానం అయితే తీసుకొచ్చారు. అంటే ఏవైతే ఓన్లీ జనవరి ఇరవై ఒక తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఏవైతే లిస్టు లేదా ఆ లిస్ట్లో ఎవరికైతే ఈ వంద మంది ఉంటారో వారికి మాత్రమే ఈ సూపర్ చెక్ అయితే వచ్చిందండి. మిగతా ఇప్పుడు ఏదైతే జిహెచ్ఎంసీ హైదరాబాద్ కావచ్చు, అలాగే మిగతా జిహెచ్ఎంసీ పరిధి వరంగల్, ఖమ్మం ఏవైతే అవి కాకుండా మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో అక్కడైతే ఇంతవరకు అయితే లిస్ట్ లేదు కాబట్టి అది పక్కకు పెడదాం. ఫస్ట్ మనకైతే ఇప్పుడు విలేజ్లలో అలాగే మండలాల్లో మనకైతే లిస్ట్ అయితే రిలీజ్ అయిపోయింది చాలా రోజుల క్రితమే. అయితే ఈ లిస్ట్లోంచి ఎవరైతే అత్యంత నిరుపేదలు ఉన్నారో అది ఈ ఇందిరమ్మ కమిటీ ఎవరైతే ఉన్నారో వారైతే ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇందిరమ్మ కమిటీ ఎవరైతే ఫైనల్ చేస్తారో వారికి ఈ లిస్ట్ అనేది పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళిపోయిన తర్వాత మనకు నెక్స్ట్ మంత్ ఐదో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు అయితే వీళ్ళకైతే మంజూరు పత్రాలు అయితే ఆ ఊరికి ఎన్ని ఇల్లు శాంక్షన్ అన్ని ఇళ్ళ ప్రకారం వీళ్ళకైతే మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే ఇచ్చేసింది. అయితే మీ అందరూ చాలా డౌట్ రావచ్చు, మరి మాకు ఎప్పుడు ఇస్తారు ఏంటి అని చెప్పేసి జిహెచ్ఎంసీ కావచ్చు, అలాగే వరంగల్, ఖమ్మం, నిజామాబాద్ ఎవరైతే ఉన్నారో అంటే మిగతా డిస్ట్రిక్ట్లు ఎవరైతే ఉన్నారో మరి చాలా మంది అడుగుతున్నారు, మరి వీళ్ళకి ఎప్పుడు ఎప్పుడు ఇల్లు వస్తాయి ఏంటి అని అంటే మనకు నెక్స్ట్ మంత్ సెకండ్కి అయితే లిస్ట్ అయితే రిలీజ్ కాబోతుంది. లిస్ట్ రిలీజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ లిస్ట్లోంచి మళ్ళీ అత్యంత నిరుపేదలు అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే వాళ్ళకి ఇల్లు వస్తుంది. అయితే ఈ లిస్ట్లోంచి ఎవరైతే అత్యంత పేదలు నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారిని ఏరుకుంటూ వెళ్తారు కాబట్టి లాస్ట్ ఎవరైతే మిగులుతారో వారికి ఇల్లు అయితే రాదు, వాళ్ళకైతే ఇల్లు రిజెక్ట్ అవుతుంది. ఎందుకు ఎందుకు రిజెక్ట్ అవుతుంది అంటే చాలా వరకు ఇల్లుండి కూడా అప్లై చేసినా కూడా లిస్ట్లో పేరు వచ్చింది ఎల్ వన్లో ఎల్ టూలో. అయితే కొంతమంది ఇల్లు మంచిగున్నా కూడా అంటే ఇప్పుడు పెంకుటిల్లు ఉంది, అది శిథిలావస్థకు వచ్చిందని చెప్పేసి వీళ్ళు అప్లై చేసుకున్నారు. బట్ ఏంటంటే వాళ్ళు పెంకుటిల్లు కాబట్టి వాళ్ళకు ఇల్లు అయితే శాంక్షన్ అయిపోయింది. బట్ ఏంటంటే వాళ్ళ అధికారులు హోమ్ విజిట్ చేస్తారు కాబట్టి వాళ్ళ దృష్టిలో ఇది ఏం కాదు, ఇది చాలా రోజులు ఉంటుంది, వీళ్ళకి ఇప్పుడు ఇల్లు ఇవ్వకున్నా ఏం కాదు అని చెప్పి వాళ్ళ దృష్టికి వెళ్తే మాత్రం వాళ్ళ ఇల్లు అయితే రిజెక్ట్ అవుతుంది. ఇదనమాట. ఓన్లీ ఎల్ వన్కు సంబంధించి మాత్రమే. ఎల్ టూకి ఇంకా ఆల్రెడీ ఎల్ టూ ఎక్కడ ఉందో అక్కడ ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఉన్నట్టు ఎల్ టూని అయితే పక్కకు పెట్టారు. ఓన్లీ ఇప్పుడు ఎల్ వన్ పైనే ఫోకస్ అయితే పెట్టింది ప్రభుత్వం. ఒకవేళ మీకు లిస్ట్లో నేమ్ వస్తే మాత్రం వంద వంద పర్సెంట్ అత్యంత నిరుపేదలు అయితే మాత్రం వంద పర్సెంట్ ఇల్లు అయితే వస్తుంది. ఎవరికైతే ఈ అత్యంత నిరుపేదలు కాకుండా అంటే ఇది సొంత ఇల్లు ఉండి అలాగే అది కూలిపోయే స్థితిలో ఉందని చెప్పి అప్లై చేసుకోవడం, అలాగే రేకులు ఇల్లు ఉంది అది కూడా బాగానే ఉంది, అలాంటి వారికి అయితే కొంచెం స్లోగా అయితే ఇస్తారనమాట. ప్రజెంట్ ఓన్లీ ఎవరైతే ఓపెన్ ప్లేస్ అలాగే మరీ గుడిసెల అలాంటి వారు ఎవరైతే ఉంటారో వారికి అయితే ఎక్కువ ఛాన్స్ ఉంది. చూద్దాం మరి ప్రభుత్వం ఎవరికి రిజెక్ట్ చేస్తుంది ఏంటనేది నేను మరొక వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే మనకున్న సమాచారం మాత్రం ఎవరైతే ఈ అత్యంత నిరుపేదలు అని చెప్పి ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకున్నారో వాళ్ళు హోమ్ విజిట్ చేసినప్పుడు వాళ్ళ దృష్టిలో వీళ్ళకి ఇల్లు ఉంది, ఇప్పుడు వీళ్ళకి ఇల్లు ఇవ్వకున్నా ఏం కాదు అని ప్రభుత్వ అధికారుల దృష్టికి వెళ్తే మాత్రం వాళ్ళ అయితే రిజెక్ట్ అవుతుంది అని చెప్పి మనకు క్లారిటీగా చెప్పడం అయితే జరిగింది. ఇది ప్రజెంట్ ఓన్లీ ఎల్ వన్ మాత్రమే. ఎల్ టూకు సంబంధించి మనకు నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్ తర్వాత గుడ్ న్యూస్ అయితే రాబోతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మనకున్న information present L L one కూడా మనకు గ్రేటర్ హైదరాబాద్ అలాగే జిహెచ్ఎంసీ పరిధి టోటల్ తెలంగాణ వ్యాప్తంగా కొంతమందికి అయితే ఈ లిస్ట్ ఏదంటే సర్వే కంప్లీట్ అయితే మాత్రం అంటే ముప్పై తారీఖు వరకు సర్వే అయితే కంప్లీట్ చేయాలని చెప్పేసి అధికారితో డెడ్ లైన్ అయితే పెట్టుకున్నాం. ఒకవేళ సర్వే కంప్లీట్ అయిపోతే మాత్రం అంటే ఏదైతే లిస్ట్ ఉందో ఆ లిస్ట్లో మళ్ళీ ఫిల్టర్ చేసాం కాబట్టి అందులో లిస్ట్లో మాత్రం ఫిల్టర్ చేసాక ఎవరైతే మిగులుతారో వారికి అయితే మనకు సెకండ్కి అయితే రిలీజ్ అయితే రాబోతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank for watching. Next.